రైట్ ఒకసారి మీ గురించి మాట్లాడదాం ఇప్పుడు అమెరికా ఎంబసీలో పనిచేసిన కాక చివరికి బెట్టింగ్లో బార్ ఎట్లా పడ్డాడు ఎవరు చెప్పారు ఏంటి అసలు దీనికి అంటే నేను ఎంబసీలో ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ చేశాను థర్డ్ పార్టీకి ఎంబసీ వర్క్ అంతా దాని తర్వాత నేను ఇక్కడ హైదరాబాద్కి షిఫ్ట్ అయ్యాను ఒక ఫైవ్ ఇయర్స్ ఢిల్లీలో ఉన్నాను ఫైవ్ ఇయర్స్ తర్వాత ఇక్కడ షిఫ్ట్ అయ్యాక వన్ ఆఫ్ మై ఫ్రెండ్స్ మూవీ తీస్తే అందులో కూడా ఒక టెన్ ల్యాక్స్ ఇన్వెస్ట్ చేశాం అప్పట్లోనే అంటే ట్వెల్వ్ థర్టీన్ ఆ టైంలోనే ఇన్వెస్ట్ చేసాం ఒక టెన్ ఫిఫ్టీన్ ల్యాక్స్ దాని తర్వాత ఇట్లా ఇట్లా అంతా ఫ్రెండ్స్ వీళ్ళంతా జాబ్ అన్ని ఆల్మోస్ట్ నేను చాలా జాబ్స్ చేసా తర్వాత నేను ఇప్పుడు జాబ్స్ మానేసి ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది నేను జాబ్ చేయడం మానేసిన ఇట్లా నేను బిజినెస్లు అవి ఇవి ఇప్పుడు సీజనల్ బిజినెస్లు అవి ఇవి చేసుకుంటూ గెటింగ్ అవుతున్నాం ఓకే అంతేగాని బెట్టింగ్ యాప్ అంటే నాకు ఒక టూ థౌజండ్ ట్వెల్వ్లో అనుకుంటా అండి ఎగ్జాక్ట్లీ తెలియదు టూ థౌజండ్ ట్వెల్వే టూ థౌజండ్ ట్వెల్వ్ థర్టీన్లో మా అక్క లండన్లో ఉంటాయి అక్కడ ఇవన్నీ రోడ్ల మీద ఆడతారు ఈ స్లాట్స్ గేమ్స్ ఇవన్నీ లండన్లో రోడ్ల మీద పెట్టుకొని మిషన్స్ ఉంటాయి అన్నమాట మనం ఎంత అయితే డిపాజిట్ చేసుకొని మిషన్లో డిపాజిట్ చేసుకొని మనం అంత టైం ఒత్తుకొని మనకు ప్రాఫిట్ వచ్చిందాక తీసుకొని వెళ్ళిపోవాలి ఓకే అట్లా లండన్ కెనడా ఇలాంతా కెనడాలో కెనడా లండన్లో ఉండే మన ఆఫ్ వన్ ఆఫ్ మై ఫ్రెండ్ మా బ్రదరు సాఫ్ట్వేర్ కంపెనీ ఆయన కూడా ఈ బెట్టింగ్స్ ఆడుతుండే మా మా కజిన్ బ్రదర్ అవుతాడు ఓకే అన్ఫార్చునేట్లీ నేను ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ తను కోల్పోయినా చనిపోయాడు ఎలా ఎలా అది చెప్పండి మా ప్రేక్షకు ఆల్మోస్ట్ అంటే తన ఫైనాన్షియల్ ప్రాబ్లమ్సా తెలియదు లేకపోతే ఇంట్లో ప్రాబ్లమ్సా తెలియదు సూసైడ్ చేసుకొని చనిపోయాడు కానీ అతని వల్లే నాకు ఈ బెట్టింగ్ షాప్ అనేది అలవాటైంది అసలు బెట్టింగ్ యాప్స్ మరణాల కారణం కూడా రీజన్ ఒకటే ఫ్యామిలీకి తెలియకుండా ఆడతారు ఎక్కడ తెలుస్తుంది ఎక్కడ తెలిసిపోతుందో ఎక్కడ అయిపోతుందో ఇప్పుడు ఇంకోటండి ఈ మధ్య ఏమైపోయిందంటే బాగా బిచ్చలవిడిగా ఈ బెట్టింగ్ యాప్స్ రావడం వల్ల మరణాల సంఖ్య కూడా పెరిగిపోయింది అది ఎవ్వరు ఇప్పుడు ఒక రైతు సూసైడ్ చేసుకొని చనిపోతే రైతు సూసైడ్ చేసుకొని చనిపోయింది అని వంద ఛానళ్ళు వంద సార్లు ప్రమోట్ చేస్తాయి కానీ అదే రైతు బిడ్డ అదే ఒక పర్సను బెట్టింగ్ యాప్లలో చనిపోయింది అంటే ప్రమోట్ కూడా చేయరు ఎవరు ఎట్లా చేస్తారు మరి అరే వాడు ముందేడా వాడి లైఫ్ ఓకేనా వాడు లైఫ్ చనిపోయిండు వాడి ఒక ట్వంటీ ఇయర్స్ థర్టీ ఇయర్స్ ఉండందే వాడైతే ఒక ఒక నాలెడ్జ్ అయితే ఉండదు అవి కదా ఓకేనా ఇప్పుడు ఇంట్లో ఫోన్లు ఇస్తారు ఫో నా పేరెంట్స్కి అయితే ఒకటే రిక్వెస్ట్ అండి మీరు ఫస్ట్ మీ ఎవరైతే మీ పాప కానీ బాబు కానీ ఓకేనా కొంచెము కాన్సంట్రేట్ చేయండి వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ లో ఏం చేస్తారు వాళ్ళు ఏం చేస్తారు అని ఇంట్లో పేరెంట్స్ కాన్సన్ట్రేట్ చేస్తే ఒక ఒక థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ ఈ మరణాలు ప్రైవసీ అనేది ఒకటి మ్యాటర్ అయిపోయింది పిల్లలకి చిన్న పిల్లలకే తల ఒక రూమ్ ఇచ్చేస్తున్నారు వాడు ఏం చేస్తున్నాడు రూమ్ లో గుళ్ళెం పెట్టుకుంటే ఏం చేస్తున్నాడో కూడా తెలియని పరిస్థితి పిల్లలది బ్రో అది వాస్తవమే ప్రైవసీ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది కాకపోతే మీరు కంట్రోల్ చేయాల్సింది ఏంటంటే ఫైనాన్షియల్ కంట్రోల్ అనేది ఉండాలి మీ అబ్బాయికి డైలీ ఎంత ఇస్తున్నారు వాడు ఎవరెవరితో తిరుగుతున్నాడు ఇప్పుడు మీరు ఒక థౌజండ్ రూపీస్ ఇచ్చారండి ఈరోజు సో అండ్ సో మీ సన్ పేరు కుమారు కుమార్కి ఒక థౌజండ్ రూపీస్ ఇచ్చారు ఆ కుమార్కి థౌజండ్ ఇస్తే వాడు కాలేజ్కి వెళ్ళిండు ఇంటికి వచ్చిండు వాడిని ఎంక్వైరీ చేయండి నువ్వు థౌసండ్ ఏం చేసినావు ఎక్కడ ఖర్చు పెట్టినావు అది అడిగితే వాడికి కూడా ఒక రెస్పాన్సిబిలిటీ ఉంటుంది మమ్మీ నేను మూవీకి వెళ్ళిన మా ఫ్రెండ్స్తో నలుగురితో మూవీకి వెళ్ళినా ఇగో టికెట్స్ నేను మూవీకి వెళ్ళినా ఎంజాయ్ చేసిన ఓకే డన్ హ్యాపీ వాటి వర్స్ మూవీలో ఉంటాడా వచ్చేసిందా హ్యాపీ ఇప్పుడు ఇక్కడ ఏమైపోతుందంటే పాకెట్ మనీ విచ్చలు వీడికి ఇచ్చేస్తాడు పాకెట్ మనీ నానా ఒక పదివేలు కొట్టే ఎందుకని కూడా అడగట్లేదు ఇంకో దరిద్రం ఏంటంటే మనకు ఇక్కడ వాడు ఎక్కడో ఊర్లో ఉంటాడు ఏ తనాలి లేకపోతే బెంగళూరు ఎన్నో ఉంటాడు ఇక్కడ చైతన్య నారాయణ హాస్టల్లో ఉంటారు ఊరులు వాళ్ళకు డాడీ ఒక ఐదు వేలు కొట్టాను డాడీ అంటే వాడు ఎందుకు ఏంటని కూడా అడగడు ఎందుకంటే చిన్నట్టు అది ఏమైపోతుంది ట్రాన్స్ఫర్ చేస్తాడు వాడు బెట్టింగ్ లేకపోతే వాడు ఇంకా ఏదైనా చేస్తుండా అది కంట్రోల్ అనేది ఉండట్లేదు ఎవరికి ఆ కంట్రోల్ అనేది ఉంటే ఈ మరణాలు కూడా తగ్గుతాయండి అన్న మీరండి పోగొట్టారు డబ్బులు నేను చాలా పోగొట్టాను ఒక త్రీ సిఆర్ దాకా పోయి ఉంటుంది అది ఈ స్పాన్ ఈ ఈ వన్ అండ్ హాఫ్ టూ ఇయర్స్ లోనే ఒక వన్ పాయింట్ ఫైవ్ సిఆర్ పోయిందండి నాకు ఇంకా వదిలేసాను ఇక మా నాకు కూడా ఫెడ్ అయిపోయి వదిలేసాను అంటే ఇది ఒక సైకలాజికల్ డిజార్డర్ లాంటిది కదా అంత ఈజీగా బయటపడొచ్చు దీని నుంచి అన్న బయటపడొచ్చా అంటే ఒక్కటే వాడికి గూగుల్ పే ఫోన్ పే ఇవి బ్యాండ్ తీసేస్తే వాళ్ళ మొబైల్ నుంచి వాడు హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ పర్సన్ అవుతాడు ఓకే కరోనా వల్ల ఈ గూగుల్ పేలు ఫోన్పేలు వచ్చేసి డిపాజిట్స్ ఎక్కువైపోయి ఇబ్బంది అయిపోయింది ప్రతి ఒక్కరికి ఓకేనా ఫస్ట్ ఏంటంటే మీరు యాప్ బెట్టింగ్ ఆర్డ మానేయాలంటే ఒకటే మీ అకౌంట్ మీ ఫోన్లలోంచి ఓకేనా ఫోన్పే గూగుల్ పే పేటిఎం ఓకేనా ఇవి డిలీట్ చేసేయండి టెన్ ఇయర్స్ బ్యాక్ కూడా మనము పైసలు పెట్టుకొని తిరిగినాం రవి మరి మనం పైసలు పెట్టుకొని సినిమాలకు పోయినాం పైసలు పెట్టుకొని షాపింగ్ చేసినాం ఓ ఇంట్లోకి బయటికి వెళ్ళు క్యాష్ పెట్టుకో వంద రూపాయలు పెట్టుకుని నీకు బెట్టింగ్ యాప్ అనేది ఉండదు ఇంకా నీకు నీకు యాక్సెస్ ఈజీ అయితేనే కదా నువ్వు బెట్టింగ్ నీకు ఫోన్ పే లేకపోయింది అనుకో నువ్వు అకౌంట్ డిపాజిట్ చేయాలంటే అది ఒక గంట ప్రాసెస్ ఉంటాయి ఆ ప్రాసెస్ లో థాట్ ఉండదు రాబోయే వదిలేస్తా సో మీకు ఫస్ట్ డబ్బులు వచ్చినప్పుడు ఏమనిపించింది నాకు ఫస్ట్ టైం ఒక టువెల్ ల్యాక్స్ కొట్టాయండి ఫస్ట్ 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 అంటే ఒక పన్నెండు లక్షలు కొట్టాయి రీసెంట్గా అంటే నేను ఆడటం ఎప్పటి నుంచో ఆడుతున్నాను నేను మీకు ఈ ఆన్లైన్ గూగుల్ పే ఫోన్పే లేనప్పుడే నేను టూ థౌసండ్ ట్వెల్వ్లో నెట్ ఎల్ఆర్ అని ఒకటి ఉంటుండే మాకు ఇంటర్నేషనల్ గేట్వే నెట్ డాలర్స్ డాలర్స్లో డిపాజిట్ చేసుకొని మన ఇండియన్ కరెన్సీ డాలర్స్ కన్వర్ట్ చేసి అప్పుడు నేను పరి మ్యాచ్కి ట్రాన్స్ఫర్ చేస్తుండే అప్పటి నుంచి ఆడుతున్నాం మేము కాకపోతే అప్పుడు ఆడుతుండే అంటే సమంటెన్నిస్ ఒక మంత్లీ ఫైవ్ టైమ్స్ టెన్ టైమ్స్ అట్లా డబ్బులు ఉన్నప్పుడు ఆడుతుండే లేకపోతే లైట్ తీసుకుంటుండే కాకపోతే ఈ కరోనా తర్వాత అంటే విచ్చలు విడి అయిపోయింది ఇప్పుడు ఇవ్వనికైనా చూడండి ఫోన్ పే మీ ఫ్రెండ్ ఉండు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఒక ఐదు వేలు లేకపోతే ఒక పదివేలు కావాలనుకుంటే ఫోన్ చేసి అరే ఒక ఐదు వేలు కావాలంటే ఆ వచ్చి తీసుకపోరా అనేటోడు అప్పుడు ఏంది మనం మనం ఈ ఊర్లో నుంచి ఆ ఊరికి వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకొని వచ్చేటోళ్ళు అవునా ఇప్పుడు ఏమైపోయిందంటే ఈజీ యాక్సెస్ అయిపోయింది ఈ టెక్నాలజీ వల్లనో ఏదో ఈజీ యాక్సెస్ అయిపోయి అరే ఒక పదివేలు పంపిరా అంటే ఆ సరిపోతాయా ఇరవై వేలు కొడతాడు ఆ ఇరవై వేలు ఏం చేసేది బెట్టింగ్ ల్యాప్లో ఆడుతుంది మీకు ఎప్పుడు పోయింది పోయినప్పుడు ఎట్లా ఉండే మీ పరిస్థితి పోయినప్పుడు అంటే ఫ్రస్ట్రేట్ అయినాము మా బ్రదర్ చనిపోయినప్పుడైతే ఒక సిక్స్ మంత్స్ నేను మనిషిని మనిషి కాలేదు ఫస్ట్ నేనే వెళ్ళిన వాడికి ఏంటంటే బ్రో ఏ విషయమైనా నాతో షేర్ చేసుకుంటాడు వాడు రేపు పొద్దు ఎంత క్యాల్కులేట్ ఉంటుండే బ్రో రోజు ఏం చేస్తున్నా అనేది ఒక డైరీ మెయింటైన్ చేస్తుండే అంత డబ్బు పోగొట్టుకున్నా అంత చేసిన లేదా అంత ఫ్రస్ట్రేట్ అయినా ప్రతిరోజు వాడు ఒక చికెన్ ముక్క తిన్నా అది బుక్లో రాసేవాడు ఈరోజు నేను ట్వంటీ గ్రామ్స్ చికెన్ తిన్నా మళ్ళీ హెల్త్ కాన్షియస్ అసలు బాడీ ఎట్లా మెయింటైన్ చేస్తుండే అట్లా ఒక హృతిక్ రోషన్లా ఉంటుండే అంత స్మార్ట్గా అంత ఎంగ్ ఉంటుండే కాకపోతే ఫైనాన్షియల్ క్రైసిస్ వల్ల లేకపోతే ఇంట్లో ఫ్యామిలీ ఇష్యూస్ వల్ల ఏమైందో తెలియదు నాకు అప్పుడు ఏంటంటే కొంచెం నాకు ఇంట్లో ఫంక్షన్ ఉండే ఒక టూ డేస్ నేను మాట్లాడలేదు థర్డ్ డే నాకు పొద్దున్న ఎర్లీ మార్నింగ్ కాల్స్ మా ఫ్యామిలీ నుంచి కాకా కాకా ఇట్లా మీ బ్రదర్ చనిపోయింది అంటాను ఏ చనిపోలేదు అయితే ఇంకోటి ఏంటంటే సార్ దరిద్రం ఆ రోజు చింతల్లో అతను ఉంటాడు బ్రదర్ రోజు డిపార్ట్మెంట్ ఎవ్వరు లేరు ఆ రోజు ఇది ఏమంటారు బాలనగర్ ఫ్లైఓవర్ ఫ్లైఓవర్ ఓపెనింగ్ కేటీఆర్ వస్తుండ్రు బందోబస్తు మొత్తం ఇక్కడ ఎవరు ఇంకా ఆ రోజు పోస్ట్ మార్టం అవ్వలేదు ఏంటి ఏంది అసలు చనిపోయే మనిషే కాదు సూసైడ్ చేసుకొని చనిపోయింది